అందరికీ నమస్కారం. నేను మీ శ్రావణి. మీరు చూస్తున్నారు శ్రావణ మేఘం. నేను వీడియోస్ త్వర త్వరగా పెట్టేటప్పటికే పాపం చాలామంది ఆశ్చర్యపోతున్నారు. ఎందుకు పెట్టనండి, నేను హెల్త్ ఇష్యూ వల్ల పెట్టలేదంతే. సో సైనసైటిస్ అంటే తలకి సంబంధించింది కదా, చాలా హెడేక్తో బాధపడ్డానప్పుడు. సో ప్రజెంట్ చాలా పీస్ఫుల్గా ఉన్నాను, బాగున్నాను. చాలామంది నేను ఆరోగ్యంగా ఉండాలని మేబీ మీ అందరి బ్లెస్సింగ్స్ వల్లే తగ్గిందేమో. ఎక్కువ ఎంతమంది మనం మంచి కోరుకుంటే మనం అంత త్వరగా కోలుకుంటాము. సో నాకు తగ్గిపోయింది అంటే మళ్ళీ సర్జరీ పడిద్ది అన్నది కూడా తగ్గింది. ప్రతి ఒక్కళ్ళకి నా ధన్యవాదాలండి. నాకు త్వరగా రికవరీ అవ్వాలి అని మనసులో అనుకున్న వాళ్ళతో సహా చాలా చాలా thanks. And ఆంటీని గుర్తుపట్టారా? ఇంతకుముందు మనకి మట్టి పొయ్యి వేశారు కదా. నేను పొయ్యి వేద్దాము ఈ రూమ్స్ అయిపోయిన తర్వాత అని ఇక్కడంతా ప్రిపేర్ చేయించుకునేటప్పుడు మళ్ళీ ఆంటీ సడన్గా వచ్చారనమాట. పిల్లల్ని చూసి వెళ్ళాలని వచ్చారు. బట్ ఎప్పుడంటే నేను 3 days ఫాస్టింగ్లో ఉన్నాను కదా, అప్పుడు వచ్చారు ఆంటీ. కరెక్ట్గా నేను ఆ రోజు స్టార్ట్ చేస్తున్నాను, వచ్చారు. నాకు చాలా హెల్ప్ అయింది ఆంటీ ఉండడం. సో నా దగ్గర ఒక 5 years aunty ఉన్నారనమాట. తర్వాత ఆవిడ వయసు రీత్యా ఇంకా చేయలేనులేమ్మా అన్నారు. వేదిక్ని ఆంటీయే పెంచింది. వేదిక్ పుట్టిన దగ్గర నుంచి, పుట్టక ముందు ఒక సంవత్సరం నుంచి ఉన్నారు, నేను ప్రెగ్నెంట్గా ఉన్న దగ్గర నుంచి. సో చాలా వరకు ఆంటీ వేదిక్ని పెంచిందనమాట. సో వాళ్ళ బాండింగ్ కూడా చాలా బాగుంటుంది వేదిక్ది ఆంటీది. వాడికి అమ్మమ్మ అంటే చాలా రోజులు ఆంటీయే తెలుసు అనమాట. అంత బాగుంటారు వాళ్ళిద్దరూ. నేను జస్ట్ పాలు ఇచ్చేసేదాన్ని, ఇంకా ఆవిడే పెంచారనమాట చాలా సంవత్సరాలు. వాడికి ఊహ తెలిసిన నాకు కూడా. అండ్ తర్వాత ఇంకా చేయలేనన్నారు, చేయకపోయినా ఉండమన్నాను, కానీ అలా ఉండలేరు కదా, వెళ్ళిపోయారనమాట. స్కూల్స్ ఓపెన్ చేశారండి. ఓపెన్ చేసిన తర్వాత ఈరోజు ఫస్ట్ డే స్కూల్కి వెళ్తున్నారు వేదాంశ్ వేదిక్.
బాయ్ అమ్మా. వేదాంత్
సో వేదాంశ్ ఏమో నేను సైకిల్ వేసుకొని వెళ్తాను అన్నాడు. ఇంకా వేదిక్ని మా దగ్గర వర్కర్ తోటి పంపించాను అనమాట. కానీ పిల్లలు స్కూల్కి వెళ్తే ఎంత ప్రశాంతతోనండి. సో అట్టిట్ట త్వరగానే వచ్చేసారనమాట. ఇంకా ఆంటీని సైకిల్ పట్టుకొని నేను తొక్కుతాను అని అడిగాడు వేదిక్కు.
ముందుకు తొక్కు.
నేను వద్దులే నడువులు నొప్పులు వస్తాయి అన్నా కూడా ఆవిడ ముచ్చట కొద్దీ ఆవిడ పట్టుకున్నారనమాట వాళ్ళ మనవడి కోసమని.
కదా, ఎక్కుదామనే లేదు
వేదాంశకి అయితే బాగా వచ్చిందండి సైకిల్. చిన్నప్పుడే 3 ఇయర్స్కే నేర్చుకున్నాడు. ఎందుకంటే మేమున్న ఏరియా ముందు పెద్ద సిమెంట్ రోడ్డు ఉండేదన్నమాట. సో వాడికి ఈజీగా వచ్చేసింది. అండ్ వేదిక్ మాత్రం కొంచెం కష్టమైంది. ఇప్పుడు ఈ బండలు వేసిన తర్వాత కొద్దిగా ప్రయత్నం చేస్తున్నాడు. అంతకుముందు ఈ మట్టి రోడ్లు, గుంటల రోడ్లు అయ్యేటప్పటికే చాలా కష్టపడుతున్నాడు. సో ఇప్పుడు ట్రై చేస్తున్నాడు అనమాట. కానీ మా వేదాంశ్ అయితే చాలా బాగా దొక్కుతాడు అసలు సైకిల్, సూపర్ ఫాస్ట్ అనమాట. వాడికి కొత్త సైకిల్ కొనిపించాలి స్కూల్కి వేసుకెళ్ళడానికి. వాడికి చిన్నది అయిపోయింది అనమాట సైకిల్. ఇప్పుడు స్కూల్కి తీసుకెళ్తున్న సైకిల్ చిన్నదైపోయింది. చూడండి అంత చిన్న దాని మీద కూడా కూర్చొని. అండ్ ఇందులో వేదాంశ్ ఫిష్లు వేసాడని చెప్పాను కదా, అవిగోండి చూసారా అక్కడ కదులుతూ ఉన్నాయి, 5 ఉన్నాయి. వాటిని పేరు చాలామంది చెప్పారండి, జిలేబియా ఏదో చెప్పారు కామెంట్స్లో. చాలా కామెడీగా ఉంది వాటి పేరు అవన్నమాట. వాడు ఎవరో ఎర్రలతో పట్టుకుంటున్నారట ఆ చెరువు ఎండిపోతుంటే, వాడు వాళ్ళు వెనక పెట్టుకుంటే తీసుకొని కవర్లో వేసుకొని వాటర్తో పాటు తీసుకొచ్చేసి దానిలో వేసేసాడనమాట. అండ్ ఇక్కడ పొయ్యి అలకడానికని నేను అంటే ముందు మట్టి ఇసుక వేసి, అంటే వెనకట్లో గోడలు ఇలాగే కట్టేవాళ్ళటండి. వర్షం పడినా కూడా అది పోదనమాట. ఇంకా మనకి అక్కడ పర్మనెంటే కదా అని చెప్పేసి నేను మట్టి ఇసుక ఇటుకలు కలిపి కట్టించుకోవాలి అని మట్టి ఇసుక కలుపుతున్నాను. ఈ మట్టి చాలా మెత్తడిదనమాట. ఇంతకుముందు ప్రీవియస్ వీడియోస్ మీరు చూసుంటే తోలిచ్చాము ఒకసారి. చాలా మెత్తటి మట్టి, చాలా బాగుంది. కొంత ఏంటంటే కుండీల్లో పోసుకున్నాను అనమాట. సో ఆంటీ ఇలా ముందు రోజు బెడ్ వేసేసారు, దాని తర్వాత ఇట్లా పొయ్యి వేస్తున్నారనమాట. అంటే వస్తుంది రైనీ సీజన్, ఇంకా చలికాలం, మా వారికి ఖచ్చితంగా వేడి నీళ్ళు ఉండాలి, పెట్టాలి అని వేయించాను. బట్ మళ్ళీ పైన వర్షం పడితే ఎలాగూ అని ఒక ఆలోచన అనమాట. మళ్ళీ దానికి సెటప్ ఏం వెయ్యాలో ప్రస్తుతానికైతే ఏం అనుకోవట్లేదు. లోపల పంచలో అయినా పెట్టేద్దాము పొయ్యి అనుకుంటున్నాను. బాగున్న రోజు, వర్షం పడని రోజు ఇక్కడ పెట్టుకొని అక్కడ ఇలా ఇంతకుముందు రెల్లుగడ్డి వేసి లేకపోతే తాటాకులు వేసుకొని ఇలా మట్టితో అలికేవాళ్ళు అనమాట, ఇటుకలు పెట్టి. ఎకో ఫ్రెండ్లీ హోమ్ అనమాట. ఇన్ ఫ్యూచర్ ఒక మంచి ఇల్లు కట్టుకుంటే అలా ఎకో ఫ్రెండ్లీగా కట్టుకోవాలని నాకు కోరిక. చూద్దాం. సో ముందు రోజు నైట్ అయితే అది అలికిన తర్వాత పొయ్యిలు తర్వాత ఆ రోజు నైట్ పెద్ద వర్షం పడిందండి, చాలా పెద్ద వర్షం. మొక్కలైతే అన్నీ పడిపోయినాయి తోటలో. అలాగే తడిక, అప్పుడు నేను ఫెన్సింగ్ వేయించాను కదా కోళ్ళు వెళ్లకుండా ఉండటానికి, అది కూడా పడిపోయింది. అలాగే ఇక్కడ ఏంటంటే ఈ చెట్టులో నేను ఇంతకుముందు తమలపాకు నాటాను, బాగానే వస్తుంది కానీ అది దానికి అల్లుకొని పైకి వెళ్ళట్లేదు. అందుకని కొమ్మలన్నీ అలా దానికి అతికించి పెట్టేసి నేను పురికోసతో కట్టేస్తున్నాను అనమాట. 2-3 చోట్ల చాలా బాగా వచ్చింది తమలపాకు, కానీ నేల మీద ఉండటం వల్ల అది వెళ్ళలేకపోతుంది అనమాట, పైకి పాకట్లేదు. ఇది వచ్చేసి ద్రాక్ష అండి. బట్ ద్రాక్షకి నాకు ఎక్కడ సరైన ప్లేస్ అయితే లేదు. సో ఇక్కడ ఒక ఇట్లా కట్టించాను ఇంతకు ముందు ఏమన్నా అల్లుకునే పెట్టాలని. సో దానికి కట్టేస్తున్నాను, చూద్దాం అది బతికితే ఇక్కడే పందిరేపిచ్చేద్దామని చెప్పేసి. 2-3 చోట్ల నాటాను ద్రాక్ష. ఒక ద్రాక్ష అయితే నన్ను కలవడానికి మన సబ్స్క్రైబర్ ఒకళ్ళు వచ్చారనమాట. సో వాళ్ళు తెచ్చిచ్చారు ఒక ద్రాక్ష. దొండ మాత్రం మా సాంబాగాడు తినేశాడు, వదిలేసినప్పుడు పట్టుకున్నాడు మూత్తో వచ్చేసిందనమాట అది. సో ఇందులో అయితే సాంబ, బసవ, వర్ష వీళ్ళెవరు కనిపించరండి వీడియోలో, ఎందుకంటే వర్ష ఏమో అత్తయ్య దగ్గర ఉంది. అండ్ ఈరోజు నేను మొత్తం ఏమేమైతే మ్యాంగోస్ ఉన్నాయి కొన్ని తోటలో, అలాగే ములక్కాయ చెట్టు కూడా పడిపోయిందనమాట, కొమ్మ విరిగిపోయి. సో అవన్నీ కొయ్యబోతున్నాను. ఎందుకు అంటే దున్నిద్దామని, తోటని దున్నిద్దాము, ఏరువాక పౌర్ణమికి దున్నించాలి అని అదంతా కట్ చేయించాలి తోటంతా. ఇప్పుడు మనకి సీజన్ మ్యాంగోస్ సీజన్ కాదు కాబట్టి కట్ చేసామనుకోండి, ఇక ఇప్పటి నుంచి రైనీ సీజన్ నుంచి ఈసారి మ్యాంగో సీజన్కి మళ్ళీ మధ్యలో ఒక్కసారి కటింగ్ అవసరం అవుతుందన్నమాట. ఇది వచ్చేసి ఎంతమందికి తెలుసు, చాలా మంచిదండి పచ్చడి చేసుకుంటే. మాకు పక్కన కొండ దగ్గర ఉంటుందన్నమాట. సో మన ఇంటి దగ్గర లేదని చెప్పేసి నాటుతున్నాను. యాక్చువల్లీ మా వారి చేతికి ఒక చిన్న దెబ్బ తగిలితే మా నాన్నగారు తీసుకొచ్చారు వెళ్ళి, పచ్చడి నూరండి ఎముకలు బలంగా ఉంటాయి అని చెప్పేసి. పాపం నేను కానీ మా అమ్మగారు నూరింది లేదు, పెట్టింది లేదు. అవి ఏంటంటే పక్కన పెట్టేసాం, మొలకలు వస్తున్నాయి. ఎప్పటి నుంచో నాటాలి అనుకుంటున్నాను, నాటేశాను అనమాట. అవి ఇంట్లో ఉంటే తీసుకొచ్చేసి 2-3 చోట్ల పెట్టాను. ఇంక వర్షం పడి మట్టి అంతా మెత్తగా ఉంది కదా అందుకని చెప్పేసి. అలాగే పసుపు కూడా తవ్వానండి, కొంత పసుపు తవ్వేశాను ఈరోజు. నేను అరుణాచలం వెళ్ళబోతున్నాను. సో అందుకని ఉన్నాయి మొత్తం ఇంకా ఏమేమి అంటే వాళ్ళకి తోటంతా అప్పచెప్పేసి మొత్తం కట్ చేసేసి దున్నేయమని చెప్తున్నాను. మంచి వర్షం కూడా పడింది కదా, సో అందుకని తోట దున్నేసేస్తే నేను చెప్పాను కదా మడులు పెట్టుకుందాం ఈసారి, ఎందుకంటే నాకు ఆ కలుపు అనేది చాలా కష్టంగా అనిపిస్తుంది. కూరగాయలు అంత బాగా వచ్చినట్టుగా నాకు పోయిన సంవత్సరం అనిపించలేదు. ఏదో ఆ వంకాయలు అవే కొన్ని కొన్ని బాగా కాసినాయి కానీ ఎక్కువ కూరగాయలు నేను తీయలేకపోయాను. అందుకని ఈ సంవత్సరం కొంచెం పకడ్బందీగా నేను చెయ్యాలి అనుకుంటున్నాను. నల్లేరు ఇక్కడ కూడా నాటాను.
ఇది వచ్చేసి పసుపు కాదండి, ఇది మామిడి అల్లం. మా అమ్మ దగ్గర ఉంటే మీకు ఒకసారి గుర్తు ఉండే ఉంటుంది, వీడియో చూసుంటారు. మా ఊరు వెళ్ళాను కదా, మల్లె మొక్కలు అవన్నీ తీసుకొచ్చినప్పుడు తీసుకొచ్చాను అనమాట. ఇక్కడ నాటాను. సో చాలా పెద్ద గడ్డలు వచ్చేసినాయి. ఇలాగూ కొద్దిగా నాటితే చాలండి. భూదేవి తల్లికి చూసారా మన మీద ఎంత ప్రేమో, అంగుళం అంతా ఇస్తే ఆకాశం అంతా తిరిగిస్తుంది అనమాట. అసలు కొంచెం నాటి మనం మర్చిపోయినా సరే ఆవిడ మర్చిపోదు. ఎందుకో అందుకే నాకు మట్టి అంటే అంత ప్రేమ. మనం కొద్దిగా ఇస్తే చాలు, ఏమి ఎక్స్పెక్టేషన్స్, మనం ఏమి వెయ్యాలి ఏమీ ఉండవు దానికి. అంత అల్లం వచ్చిందనమాట, మామిడి అల్లం దాదాపు 3 కేజీల దాకా వచ్చింది. నేను పెట్టింది 3 ముక్కలు చిన్న చిన్నవి. అమ్మ దగ్గర ఉంటే మొలకొచ్చేసినాయి అనమాట. నేను తీసుకెళ్తాను నాటుకుంటానంటే అమ్మ తీసుకెళ్ళమన్నారు. తెచ్చి నాటితే చాలా వచ్చింది. సో పొయ్యిలు ఇగోండి ఇలా రెడీ అయిపోయినాయి. వర్షం పడింది కానీ కారిపోలేదు. సో ఇసుక మట్టి కలిపితే గోడలు కూడా కారిపోవు అనమాట. మనం వీలైనప్పుడు పేడతో అలికి కొంచెం ముగ్గులు పెట్టుకుంటూ ఉంటే చాలా బాగుంటాయి. ఇవంతా మట్టి మట్టిగా ఉన్నాయి ఇంకా అంతా, అందుకని కూర్చొని క్లీన్ చేసేసాను అల్లం అంతా. మామిడి అల్లంతో అల్లం పచ్చడి పెట్టుకోవచ్చు అనమాట, బాగుంటుంది. అంటే ఇడ్లీల్లోకి దోశల్లోకి చాలా బాగుంటుంది. కాకపోతే నేను ఎప్పుడు పెట్టలేదు, ట్రై చేయాలి పెట్టడానికి. కూరగాయ విత్తనాలు అయితే బోల్డన్నండి. పోయినసారి మా వారు తెప్పించాను అని లాస్ట్ వీడియోలో చెప్పాను. ఆయన తెప్పించింది మైసూర్ నుంచి. సో చాలా రకాల విత్తనాలు, మరి నేను ఎన్ని నాటగలనో ఎన్ని వస్తాయో అనేది అయితే నాకు పెద్దగా ఐడియా లేదు, కానీ చాలా విత్తనాలు ఉన్నాయన్నమాట. సో అవన్నీ నాటాలి. మళ్ళీ మొక్క పెట్టుకోవాలంటే ఇప్పుడు మనం తీసిన దాంట్లోనే 2-3 పీసెస్ తీసి పెట్టేసుకుంటే మనకి వచ్చేస్తాయి అనమాట. మామూలుగా అయితే ఆకులు వడబడిపోయి ఎండిపోతాయండి. ఇవి ఒకసారి ఎండిపోయినాయి. ఎండిపోయినప్పుడు పీకుదాం అనుకున్నాను, మళ్ళీ మొలకొచ్చేసింది పైకి, ఇంకా పచ్చగానే ఉంటున్నాయి. అందుకని చెప్పేసి ఇంకా తీసేసాను. అక్కడ 2-3 చిన్న చిన్న ముక్కలు పెట్టాను అక్కడే, పీకిన దాంట్లో మొలకొచ్చినట్టుగా ఉన్నాయి, పెట్టేశాను అనమాట. ఇంకా తోటలో అయితే పోయినసారి బెండ పడి మొలిసిందనమాట. మనం పెట్టింది కాదు, పడి మొలిచిన కొన్ని బెండ ఉన్నాయి. సో పౌర్ణమికి చక్కగా ముందే వాన పడింది. ఈ అదును ఉంటే చాలన్నమాట, దున్నేసేసుకోవచ్చు. దున్నితే బాగా మనకి బాగా పోయిద్ది. అసలుకి ఈ కలుపు అంతా అండి మనుషులతో తీయిచ్చి తీయిచ్చి నాకు విసుగొచ్చింది. వీడర్ అది వాడాలన్నా కూడా ఎందుకులే, అది పెట్రోల్తో రన్ అవుతుంది కదా అని ఒక ఆలోచన.
బెండ విత్తనాలు పడే చాలా మొక్కలు వచ్చినాయండి. ఆ విత్తనాలు పడి బెండ మొక్కలు చాలా వచ్చినాయి. అండ్ అక్కడొకటి అక్కడొకటి మామిడికాయలు ఉన్నాయన్నమాట. పండుతీయేమో అప్పుడు కోద్దాంలే అనుకున్నాను, బట్ ఇంకా కట్ చేసేయాలి, ప్రూనింగ్ చేయాలి అనేసి మొత్తం కోసేస్తున్నాను ఎక్కడెక్కడన్నా ఉన్నాయన్నీ. అలాగే ములక్కాయలు కూడా మీరు నా ప్రీవియస్ వీడియోలో చూసే ఉంటారు. ములగ కొమ్మలు నాటాము, చాలా వచ్చినాయి. అంటే నేను ఒక 100 కొమ్మలు నాటితే ఒక 10 లేదా 15 వచ్చినాయండి. చాలా ఎత్తు, అది 40 ఫీట్ వెళ్తుందట ఆ మొక్క, ఆ చెట్టు 40 ఫీట్ వెళ్తుంది. మనం కట్ చేసుకోవాలి, కాత అయిపోగానే కట్ చేసుకోవాలి. ఊరికే లాగ్గానే కొమ్మ ఇరిగిపోయిందనమాట. అందుకే సామెతలో చెప్తారు కదా, ములగ చెట్టు ఎక్కించొద్దు అని. ఎందుకు అంటే ఊరికనే ఇరిగి కింద పడిపోయిద్ది కాబట్టి. సో ఇదంతా నేను ఇంట్లో పౌడర్ చేసుకోవడానికని తీసుకుంటున్నాను. అలాగే పప్పులో బాగుంటుంది, సంకటికి కూడా చాలా బాగుంటుంది అనమాట. కర్రీలా చేసుకుంటారు. చాలా బలం కూడా, మునగాకు చాలా బలం. వీలైతే డైట్లో తీసుకుంటే చాలా మంచిది. ఇప్పుడు ఆన్లైన్లో కూడా మనకి అవైలబుల్గా ఉంటుంది, పౌడర్లా వస్తుంది. దాన్ని వాటర్లో పొద్దున్నే కొంచెం వామ్ వాటర్లో ఒక స్పూన్ వేసుకొని తాగితే అనీమియా, హెయిర్ ఫాల్ ఇలాంటివన్నీ తగ్గుతాయి అన్నమాట. మునగాకులో అంత మంచి పోషక విలువలు ఉంటాయి. నేను ప్రిపేర్ చేద్దామని అనుకున్నాను కానండి, నాకు అస్సలు కుదరలేదు. అంటే ఫర్ సేల్ కుదరలేదు మీన్స్ నాకు ఒక మంచి తోట ఎక్కడా దొరకలేదు. అందుకని చెప్పేసి ఒక తోట చూసాము. అప్పుడు ఏంటంటే ఆ తోట నిండా ఈ బొచ్చు పురుగు అంటారు కదా, అది ఉందన్నమాట. అందుకని అప్పుడు తీసుకోలేదు. చూడాలి ఫ్యూచర్లో వాళ్ళైతే మందులు అవేం వేయకుండా, అంటే మందు పారిస్తారనమాట కొంతమంది, మంచిగా బలంగా కాయలు రావాలని. అలా ఏమీ లేనిది ఉన్నది చూసి తీసుకోవాలి. అండ్ దానిమ్మకాయలు కూడా కోసేస్తున్నాను.
మధ్యలో కూడా.
ఇది పడిపోయిందండి, పెద్ద కొమ్మ అనమాట. అది పడిపోయి పక్కనే ఉన్న ఫెన్సింగ్ కూడా పడిపోయింది. ఇంత పెద్ద గాలి వాన వచ్చిందనమాట నైట్. కానీ బోల్డన్ని ములక్కాయలు పైన ఎక్కడో ఉండేవి, ఆ కొమ్మ పడిపోవడం వల్ల కిందకు వచ్చేసింది. అండ్ ఇక్కడ కూడా మ్యాంగోస్ ఉన్నాయి మాయి. అవి మునక్కాయలు అయితే చాలా టేస్ట్ ఉన్నాయండి. అవి అందులో అంటే విత్తనం కొంచెం ఉండి మంచిగా కండ కూడా ఉందన్నమాట. విత్తనంతో పాటు కండ కూడా ఉంది. చాలా బాగున్నాయి. అంటే మనం పప్పుచారు అది చేసుకున్నా కూడా చాలా బాగున్నాయి అన్నమాట. మేము మ్యాంగోస్ పండిన వరకు ఉంచితేనేమో ఏది ఉంచట్లేదండి. ఇంకా నెక్స్ట్ ఇయర్ మనకి మంచిగా మ్యాంగోస్ అవన్నీ వస్తాయి. ఈ ఇయర్ లేవు, ఎందుకంటే పూత వస్తే ప్రీవియస్ వీడియోస్లో కూడా చెప్పాను కదా, పూత వస్తే కట్ చేసాము. చెట్టు కాండం అనేది బలంగా తయారవ్వాలి అని చెప్పేసి ముందే కాయలు వచ్చేస్తే ఆ బలమంతా కాయలకు వచ్చేస్తుంది. ఈ స్టెమ్ అనేది బలంగా అవ్వదనమాట స్టార్టింగ్లో, అది లావైపోవాలి. అందుకని మొక్క బలంగా ఎదగాలి అని చెప్పేసి ఫస్ట్ ఇయర్ వచ్చిన పూతని కట్ చేసేసాము. ఎక్కడన్నా దాక్కొని మిగిలిపోయిన కాయలు కాసినాయి అనమాట. ఒక 2 డజన్లు అలా కాసి ఉంటాయి. అండ్ ములక్కాయలు అయితే బోల్డ్ అన్ని వచ్చినాయండి. ఏదైనా కూరగాయలు ఎక్కువ వచ్చినప్పుడు ఏం చేసుకుంటారు అని చాలామంది అడుగుతున్నారు. ఏం చేస్తాం మేమైతే మొత్తం వండుకోమండి. ఇక్కడ వర్కర్స్ ఉంటారు కదా మా దగ్గర, ఫస్ట్ వాళ్ళకి ఇస్తాను, అత్తయ్య వాళ్ళకి పంపిస్తాను, అంతవరకు మేము వండుకుంటాము. మాకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే పంపిస్తాను అనమాట, అంతే. మొత్తం ఏం చేస్తాను నేను, ఎక్కువ కొయ్యను కూడా కొయ్యను, తక్కువ కోసేది కూడా, ఎక్కువ పాడైపోతూనే ఉంటాయి. నన్ను అంటారు అందరూ అవి కొయ్యొచ్చు కదా అని. కోసి ఎవరో ఒకళ్ళకి ఇస్తూ ఉంటాను ఉన్నప్పుడు. లేదు ఇక ఎవరికి ఆలోచన ఇప్పుడు బాగాలేదు మొన్న, అప్పుడు అసలు పట్టించుకోలేదన్నమాట, అవి ముదిరిపోయినాయి. బట్ ఎవరిని అయితే కొయ్యనివ్వనండి, నాకెందుకో ఇష్టం అనిపించదు. ఒకసారి ఇక్కడ నేను ఒక సిచ్యువేషన్ షేర్ చేసుకోవాలి అంటే నిజంగా అది ఉంటుందో లేదు అని నాకు తెలియదు, కానీ చూసారా అంటే ఇక్కడ కాయలు చాలా లావుగా ఉన్నా కూడా ముదిరిందా అని అడిగారనమాట నన్ను. ముదిరితే ఇలా ఉండదు, లేతగా ఉంటేనే ఇలా ఉంటుంది అని చెప్పి చూపిస్తున్నాను. కండ ఉంది అంతే, కాయకి చాలా లావు అయినా కూడా చక్కగా విరిగి మనకి ఆ పైన పీచు అంతా వచ్చేస్తుంది అనమాట. చూడండి, ఇది కొంచెం ముదిరినట్టు అనిపించింది, ఇందాకటిది లేదు.
సో, నేను చెట్ల మీద ఎప్పటినుంచంటే ఎవరిని వేరే వాళ్ళు నాకు చెట్ల మీద చేయేస్తే ఇష్టం ఉండదు. ఒకసారి నాకు అదే I mean ఒకసారే ఉంది. నాకు లగ్నాలు పెట్టుకుంటున్నారు మ్యారేజ్‌కి ముందు. అప్పుడు చాలామంది మా ఇంటికొచ్చారనమాట. అప్పుడు మా ఇంట్లో పెద్ద జామ చెట్టు ఉంటది. జామ చెట్టు నిండా కాయలున్నాయనమాట. లగ్నాలు ఇంట్లోనే పెట్టుకున్నారు. పెట్టుకుంటే చాలామంది వచ్చారు కదా! వచ్చిన ప్రతి ఒక్కళ్ళు చెట్టు నిండా ఉన్న కాయలు కోసుకున్నారండి. మళ్ళీ మాకు ఆ చెట్టు తిరిగి ఖాతాలోకి పట్టడానికి చాలా సంవత్సరాలు పట్టింది. ఎందుకు అనేది తెలీదు. బట్ ఎందుకో చాలా సంవత్సరాలు కాయలేదు. మళ్ళీ ఇప్పుడు కాస్తుంది. అంటే నా మ్యారేజ్ అయ్యి 8 ఇయర్స్ అవుతుంది. ఇప్పుడు కాస్తుంది. మేబీ లాస్ట్ 2-3 ఇయర్స్ నుంచి కాస్తున్నట్టుంది. అప్పటినుంచి నాకు ఎందుకో నాకు ఒక ఫీలింగ్ అనమాట. అంటే ఓకే. అట్లా చెట్లు కూడా ఇష్టపడవేమో, ఎట్లా పడితే అట్లా వాటిని మనసు లేకుండా తెంపేస్తే అని. కొంతమందుంటారండి అది కోయటానికి ఎలా కోస్తారంటే ఇంకసలు అదేదో అంటే ఏదో ఇంక అదో ప్రాణం లేని వస్తువు అన్నట్టు చేస్తారు. బట్ వాటితో కూడా మనం మాట్లాడుకుంటూ, హ్యాపీగా చెప్తూ <smacks lips> అలా కోసుకున్నా అవి కూడా ఇష్టం ఉంటది. మనకు తెలుసు కదా! చెట్లకు కూడా ప్రాణం ఉంటుంది అని అంటారని. సో, అప్పుడు ఈల్డ్ కూడా చాలా బావుంటదనమాట. చూసారా ఎన్ని ములక్కాయలో? అందుకని ఎవరన్నా వచ్చినా చెట్ల మీద అయితే ఎవరిని చేయనివ్వనండి. నేనైతే సీరియస్‌గానే చెప్పేస్తాను. ఎవరు కొయ్యొద్దు. వర్కర్స్‌కైనా చెప్తాను. నేనిస్తాను మీకు కోసని. వాళ్ళకిస్తాను నేను కోయగానే. అంటే వాళ్ళకి తినాలనిపిస్తది కదా! బట్ అలా తెంచుకొనైతే తినొద్దు అని చెప్తాను. ఏదో తినటానికే కోసేస్తారు వాళ్ళు. ప్రేమ ఉండదనమాట. అందుకని ఎవరన్నా కోసినా నేను అరుస్తానండి. ఎవ్వరిని వద్దు, మీరేం కోసుకోవద్దు, నేను కోసిస్తానని చెప్తా. ఈవెన్ పిల్లలనైనా కూడా. వాళ్ళకి వేదిక అయితే ఎక్కువ అండి బాబు అసలుకి. వెళ్తాడు, టపటపా తెంచేస్తాడనమాట. అది పిందె, పెద్దదా అని కూడా వేదికకు తెలీదు. వేదాంశ్ లేదు వర్ష అయితే ఈ మధ్య ఏం చేస్తుందంటే చెట్టుకున్న కాయలనే నోటితో తినేస్తుంది. అంత క్యూట్ థింగ్స్ చేస్తుందనమాట. చెట్టుకు అలానే ఉంచి తినేసేస్తుంది. సగం తిని చిలక కొరికినట్టు కొరికి వదిలేస్తుందనమాట. అండ్ ఇక్కడ పసుపు ఉందండి. పసుపు పెట్టాను. ఇది కూడా ఎప్పుడో అత్తయ్య ఇచ్చారు. చానా చానా రోజులు అవుతుంది. ఇంకా దున్నాలి కదా, అందుకని చెప్పి తీసేస్తున్నాను. ఇది అడ్డంగా ఉందని. గోడ పక్కన కూడా నాటాను. అది కూడా తీయాలి, కాకపోతే ఇప్పుడు తీయలేదు. అండ్ అలాగే పద్మ మేడం దగ్గర అడవి పసుపు ఉందని నేను అంటే మ్యామ్ స్టేటస్లో చూశానండి. నేను తెప్పించాను. బాగుంది. నాటాలి, ఇంకా అయితే నాటలేదు. చిన్న చిన్న మొలకలు వచ్చినాయి అన్నమాట. అది కూడా పసుపు అనుకొని పీకానండి. బట్ అది జొన్న, ఆవులు తింటాయి కదా ఆ జొన్న. నాకైతే దీంతో పీకితే ఒక్క గడ్డ కూడా రాలేదు. తడిచి ఉంది కదా వచ్చేస్తుందేమో అనుకున్నాను. అసలు గరిక చూసారా ఎలా వచ్చేసిందో, చాలా బాగా వచ్చిందనమాట. మా కుందేళ్ళు అయితే హ్యాపీగా తిరుగుతా తింటా ఉంటున్నాయి.
నేను మడులు కట్టించడానికి కుందేళ్ళు కూడా ఒక రీజన్ అండి. ఎందుకంటే కొంచెం మడి ఒక 1 feet 1.5 feet పైకి పెడుతున్నాను అనమాట రేకులతోటి. సో అలా పెడితే ఆ కుందేళ్ళు కూడా పైకి ఎక్కకుండా ఉంటాయి. ఇగుర్లు ఇగుర్లు తినేస్తాయండి. ఇగుర్లు అని మీరు అనరు అనుకుంటా, చిగుర్లు చిగుర్లు తినేస్తాయి. నాకు ఇగురు అనే అలవాటు అండి. ఇంతకుముందు ఒక వీడియోలో అంటే చాలామంది దాన్ని కరెక్ట్ చేశారనమాట, అది ఇగురు కాదు చిగురు అని. చిగుర్లని చిగుర్లని తినేస్తాయి అన్నమాట కుందేళ్ళు. వాటికి చాలా ఇష్టం, రానివ్వదు మొక్కని, ఏ మొక్క అయినా సరే రానివ్వదు. ఇంకా అందుకని మొత్తం కొంచెం మడుల్లా పెడుతున్నాను. చాలా రకాల టొమాటోస్, వంకాయలు అన్నీ ఉన్నాయి. విత్తనాలు ఓపెన్ చేశాను. అండ్ నెక్స్ట్ వీడియోస్లో ఆ వీడియో కూడా వస్తుంది అనమాట. ఇవన్నీ కోసేటప్పటికి ఈవినింగ్ 6:30 అయిందండి. 6కి లైట్లు వేసేస్తామన్నమాట. అంటే సన్ ఉంది, సన్లైట్ ఉంది, బట్ 6 అవగానే మాత్రం మా అవి ఫ్లడ్ లైట్స్లా ఉంటాయి, వాటిని వేసేస్తాము. చాలామందికి ఇలా నేచర్లో ఉండమంటే చాలా ఇష్టం కదా. సో నన్ను అంటారు చాలామంది మీరు అదృష్టవంతులు అని చెప్పేసేసి. అవునండి, నిజంగానే చాలా అదృష్టవంతురాలు. మనం అనుకోగానే జరిగిపోదు ఏది కూడా. ఆ నేచర్ కూడా మనల్ని కావాలి అనుకోవాలి, అన్నీ అనుకూలంగా జరగాలి కూడా. సో ఎన్ని కోట్లున్నా కూడా కొంతమంది ఇలా ఉండాలి అనుకుంటే ఉండలేరు. అది నేను చాలామంది చెప్తే విన్నాను. వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లమ్స్ లేదు ఫినాన్షియల్గా కానీ, కానీ ఇలా చేద్దాము అంటే వల్ల కాదనమాట. అలా ములక్కాయలు అయితే ఇవన్నీ కోసానండి. పసుపు మొత్తం తీస్తున్నాను, బురద బురదగా ఉంది, కడిగేసేద్దామని చెప్పేసి. ఆంటీ అయితే ఆ మునగాకు కోస్తా కూర్చున్నారనమాట. ఈవినింగ్ టైము మేము 4:30కి 5 కల్లా మా lunch or supper dinner ఏదైనా కానీ అప్పటికి అయిపోయిద్ది మాకు పిల్లలకి. సో ఈవినింగ్ మాకు పెద్దగా వర్క్ ఉండదు, అంటే ఫుడ్ గురించి కానీ ప్రిపేర్ చేయాలని. చాలామంది ఇళ్ళల్లో అది ఒక పెద్ద సమస్య అనమాట ఆడవాళ్ళకి. నాకైతే చాలా రిలీఫ్ ఉంటుందండి. బట్ అది హెల్త్ పర్పస్ తినం, అంటే పని కోసం అని కాదు. వినే ఉంటారు కదా, ఏకభుక్తే మహాయోగి, ద్విభుక్తే మహాభోగి, త్రిభుక్తే మహారోగి. అంటే అర్థం ఏంటంటే ఒక్కసారి తినేవాళ్ళు యోగితో సమానం, 2 సార్లు తినేవాళ్ళు భోగి, అంటే ఆరోగ్యంగా ఆనందంగా ఉంటారనమాట. 3 సార్లు తినేవాళ్ళు రోగి అని ఉంది మన శాస్త్రం ప్రకారం, ఆయుర్వేదం ప్రకారం. 2 times a day, morning 9:30 to 10 ఆ టైంలో తినటం, ఈవినింగ్ వచ్చేసి బిఫోర్ సన్సెట్టే తినేసేయాలి. ఆఫ్టర్ సన్సెట్ మన డైజెస్టివ్ సిస్టమ్ యాక్టివ్గా ఉండదు, అప్పుడు తినకూడదు. అప్పుడు తినింది ఏదైనా సరే మనకి విషంగా మారిద్ది అనమాట. సో అందుకే ఈ మధ్య డాక్టర్స్ కూడా 7 కల్లా తినండి అని చెప్పి చెప్తున్నారు.
ఇదండి ఈరోజు నా ఏమంటారు హార్వెస్ట్ అనొచ్చు. సో పసుపు, మామిడల్లం, మ్యాంగోసు, ఒక్క వంకాయ, 4 బెండకాయలు, ఎక్కువ ములక్కాయలు అన్నమాట. ఇదండి ఈరోజు వీడియో. మళ్ళీ మన తర్వాత వీడియోలో కలుసుకుంటాను. అంతవరకు సెలవు.